ఈరోజు సుప్రీంకోర్టులో వెలువడిన ధర్మాసనం యొక్క జడ్జిమెంట్ ఏముందంటే, జస్టిస్ బోస్ అండ్ త్రివేది గారు ఈరోజు సెవెంటీన్ ఏ మీద మన సుప్రీంకోర్టులో క్వాష్ విచారణ జరిగిన తర్వాత ఈరోజు ధర్మాసనము జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో జస్టిస్ బోస్ గారు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది మరియు త్రివేది గారేమో సెవెంటీన్ ఏ వర్తించదని చెప్పి ఇద్దరు విభేదాలు తెలపడం జరిగింది. దీని మీద ఇమీడియట్గా మూడవ ధర్మాసనానికి సీజే గారికి అప్పగించడం జరిగింది. దీనిలో భాగంగా గత కొన్ని నెలల నుండి సెవెంటీన్ ఏ వర్తిస్తుందా వర్తించదా అనే విధంగా విభేదాలు వస్తూనే ఉన్నాయి. అదే జరిగింది ఈ రోజు జడ్జిమెంట్ విషయంలో. యాక్చువల్గా ఆ రోజు ముకుల్ రోహిత్జీ గారు మరియు లూత్రా గారు ఈ ఆర్గ్యుమెంట్లో సెవెంటీన్ ఏ ఈ కేసుకు వర్తించదని చెప్పి ముకుల్ రోహిత్జీ చెప్పారు. లూత్రా గారు సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, దీనిపైన ఆల్రెడీ చట్టంలో ఉంది, దీని మీద మీరు ఎందుకు దీన్ని అమలు చేయలేకపోతున్నారని చెప్పి ప్రశ్నించడం జరిగింది. దాని మీద మేము పూర్తి విచారణ చేపడతాము, తర్వాత కొన్ని రోజుల తర్వాత జడ్జిమెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. అది ఈరోజు రెండవ ధర్మాసనం ఇద్దరు కలిసి జస్టిస్ బోస్ గారు మరియు త్రివేది గారు ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఎందుకు ఉంటుందంటే సెవెంటీన్ ఏ అనేది అన్ని రకాల కంపెనీలకు మరి ప్రీవియస్ ఉన్న జడ్జిమెంట్లకు చూసుకుంటే ఇది సెవెంటీన్ ఏ chandrababu కేసు విషయంలో వర్తించదని చెప్పి ఎవరైతే గవర్నమెంట్ తరఫున న్యాయవాదులు వాదించడం జరిగింది. మరియు లూత్రా గారు లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీన్ ఏ ఎవరైతే ఒక సంస్థలో కానీ ఒక యజమాన్యం కానీ ఎవరైతే అందులో తప్పు చేసిన వాళ్ళ యజమాన్యము కానీ సుపీరియర్ కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళని అరెస్ట్ చేసేలా ఉండేలా చూసుకోవాలని చెప్పి ఇతను లూత్రా గారు ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. అయితే దీనిలో భాగంగా కొన్ని రోజుల వరకు సస్పెన్షన్గా పెట్టిన జడ్జిమెంట్ కాపీ ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్గా పూర్తిగా ఇద్దరు విభేదాలు తెలపడం జరిగింది. బోసు గారు ఏమో వర్తిస్తుందని చెప్పి, త్రివేది గారేమో ఇది వర్తించదని చెప్పి చెప్పడం ద్వారా ఈ కేసు మూడవ ధర్మాసనం సీజే గారికి వెళ్ళడం జరుగుతుంది. అయితే దీంట్లో భాగంగా ఇప్పుడు దీనిపైన స్పెషల్ బెంచ్ వేసే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో మూడవ బెంచ్లో ముగ్గురు అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత మెజార్టీ ఎవరైతే ఉన్నారో దాన్ని సెవెంటీన్ ఏ వర్తిస్తుందా వర్తించలేదా అనేది ఆ రోజు జడ్జిమెంట్ తెలుస్తుంది. కాదా మళ్ళీ ఇప్పటికీ కేసు ఈ విధంగా మొదటిగా మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. మళ్ళీ మొదటి ప్రాసెస్గానే ఎక్కడ వేసిన గొంగడు అక్కడలాగానే ఆ విధంగా వెళ్తూ వస్తుంది. కావున సెవెంటీన్ ఏ అనేది చట్టంలో చాలా ఇంపార్టెంట్ చట్టంగా ఇప్పుడు తెలుస్తుంది. ఇది వర్తిస్తుందా వర్తించదా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇది ఒక మరి చరిత్రాత్మక జడ్జిమెంట్గా ఒక కొత్త జడ్జిమెంట్గా వెలువడే అవకాశం ఉంది. ఎందుకంటే దీంట్లో విభిన్న భేదాలు ఉండడం వల్ల జడ్జి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ధర్మాసనం ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తెలపడం ద్వారా ఇది మరి వర్తిస్తుందా వర్తించదా అనేది చాలా కష్టంగానే ఉంది. కావున దీనికోసం మళ్ళీ మొదటిగా కేసు మొత్తము మరి ఎలా ఉందో ఆ విధంగా వెళ్ళి మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మరి సీజే గారు ధర్మాసనం మూడో బెంచ్ లేకపోతే ధర్మాసనం స్పెషల్ బెంచ్ వేసుకొని ఈ విధంగా భిన్నాభిప్రాయాలు తెలిపే అవకాశం ఉంది. కాబట్టి మరి చూడాల్సిన అవసరంగా ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది.